నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో ముక్కోటి ఏకాదశి వేడుకలు ఘనంగా జరిగాయి. బృందావనం కాలనీ, కచ్చేరిమిట్ట, ముసునూరులోని వెంకటేశ్వర స్వామి ఆలయాలు, విష్ణాలయం భక్తులతో కిక్కిరిశాయి. బృందావనం కాలనీలో తెల్లవారుజామున 4 గంటల నుంచే ఉత్తర ద్వార దర్శనం చేసుకునేందుకు భక్తులు బారులు తీరారు. ఇక్కడ స్వామివారి పుష్పాలంకరణ భక్తులను ఎంతో ఆకట్టుకుంది. ధనుర్మాసంలో వచ్చే శుద్ధ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా భావించి భక్తులు స్వామివారి దర్శనం చేసుకుని తరిస్తున్నారు.
నా పేరు నారాయణం వెంకట రామాచార్యులు. ఈనాడు అత్యంత ప్రశస్త పొందినటువంటి, ప్రాశస్త్యాన్ని వహించినటువంటి పరమ పవిత్రమైనటువంటి వైకుంఠ ఏకాదశి, దీన్నే ముక్కోటి ఏకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు.
ధనుర్మాసంలో వచ్చేటటువంటి శుద్ధ ఏకాదశి ఏదైతే ఉంటుందో అది ముక్కోటి ఏకాదశిగా పిలుస్తూ ఉంటారు. ఈనాడు వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయి. దేవతలందరూ కూడా ఇచ్చేసి ఆ యొక్క వైకుంఠ ద్వారం దగ్గర వేచి చూస్తూ స్వామివారి యొక్క దర్శనం ఎప్పుడవుతుందా అని చెప్పేసి వారందరూ కూడా ఎంతో తహతహలాడుతూ ఉత్సుకతతో ఆ స్వామివారి యొక్క దివ్య దర్శన సందర్శన సౌభాగ్యం కోసం వారు బారులు తీరి వేచి ఉంటారు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ముక్కోటి ఏకాదశిని ఈరోజు మన కావలి పట్టణంలో బృందావనం కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో చాలా చక్కగా కనుల విందుగా జరిగింది. దీంట్లో పుష్పాలంకరణ అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాశస్త్యాన్ని సంతరించుకున్నది. స్వామివారి యొక్క ద్వార దర్శనం అనే ఉత్తర ద్వార దర్శనం అనేటువంటిది ఇక్కడ ఉదయాన్నే 4 గంటలకే ప్రారంభమైంది. భక్తులందరూ కూడా ఎంతో భక్తి పారవస్యంతో, తన్మయత్వంతో, గోవిందనామాలతోటి స్వామివారిని దర్శించుకుంటూ వచ్చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజున వైకుంఠ ఏకాదశిగా పిలువబడేటటువంటి ఈ రోజున ఎవరైతే స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు సేవిస్తారో వారికి తప్పనిసరిగా ఆ స్వామి యొక్క అనుగ్రహం ఉంటుందని చెప్పేసి సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్య అనేటువంటి చతుర్విధ మోక్ష ఫలస్థితి కలుగుతుందని చెప్పేసి, అదేవిధంగా ఆమోద ప్రమోద సమ్మోద అనేటువంటి వైకుంఠ లోకాలు అనేటువంటివి వాళ్ళకి సంభావిస్తాయని చెప్పేసి వారికి కలుగుతాయని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అటువంటి పరమ పవిత్రమైన వైకుంఠ ఏకాదశిని మనం ఈరోజు ఘనంగా మన బృందావన కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో చేసుకున్నాం. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. స్వస్తి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.